జపాన్ ప్రభుత్వం అనూహ్య నిర్ణయం తీసుకుంది. యువత కోసం డేటింగ్ యాప్ను లాంచ్ చేయనుంది. మామూలుగా ఇలాంటి డేటింగ్ యాప్స్ను ప్రభుత్వాలు తీసుకురావడం అరుదు. అయితే జపాన్లో జననాల రేటు తగ్గుతోంది. ఇది తమ దేశం ఎదుర్కొంటోన్న తీవ్ర సంక్షోభమని ఆ దేశ ప్రధాని అన్నారు. ఇదే ధోరణి కొనసాగితే 2070 నాటికి జనాభా 30% తగ్గిపోయి 87 మిలియన్లకు పడిపోతుందని ఆందోళన చెందుతున్నారు. టోక్యో స్థానిక యంత్రాంగం ఒక డేటింగ్ యాప్ను లాంచ్ చేయనుంది. జపాన్లో వివాహం చేసుకోవాలనే ఆలోచన ఉన్న వారిలో 70% మంది తమ భాగస్వామిని వెతుక్కునే క్రమంలో ఎలాంటి యాప్స్ను ఉపయోగించడం లేదని తెలిసిందని, వారు తగిన భాగస్వామిని ఎంచుకునేందుకు ఈ మార్గం ఉపయోగపడుతుందని ఒక అధికారి మీడియాకు తెలిపారు. అయితే డేటింగ్ యాప్ ఉపయోగించే వినియోగదారులు కొన్ని పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. తాము ఒంటరి వారమని ధృవీకరించే పత్రాలతో పాటు పెళ్లి చేసుకోవడానికి సుముఖంగా ఉన్నామని సంతకాలు చేసిన లేఖను ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వార్షిక వేతనం నిజమేనని నిరూపించేలా ఒక ట్యాక్స్ సర్టిఫికేట్ను ఇవ్వాలి. నాగరికతను కాపాడుకోవడానికి ఎక్కువ మంది పిల్లలు ఉండాల్సిన అవసరం ఉందంటూ పలుమార్లు చెప్తుంటారు టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్. జననాల రేటును పెంచడానికి తాజాగా జపాన్ తీసుకున్న నిర్ణయంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు.